ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా vem narender reddy, ముఖ్యమంత్రి రేవంత్ నీడలో బాధ్యతలు. పదహారేళ్లుగా ఇద్దరి మధ్య స్నేహబంధం. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా మండవ, ఇద్దరు నేతలు కేబినెట్ హోదా, మంత్రివర్గ సమావేశాలకు మండవ. ఓకే, కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే vem narender reddy రాష్ట్ర ప్రభుత్వంలో కీలక పదవి దక్కే అవకాశాలున్నాయి. ఆయనకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారు పదవిని ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచనలో ఉన్నట్టు తెలుసు సమాచారం. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి నిర్వహించే కార్యక్రమాలు అన్నింటినీ వెనక నుంచే వేం నరేందరే పర్యవేక్షించేవారు. ఆయన టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడిగా కూడా ఉన్నారు. రేవంత్తో నరేందర్కు దాదాపు పదహారేళ్ల స్నేహం ఉంది. టీడీపీలోనూ ఇద్దరు కలిసే ఉన్నారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో vem narender reddy మహబూబాబాద్ ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల ఏడులో ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి ఎన్నికయ్యారు. ఉభయ సభల్లో చురుగ్గా ఉండే టీడీపీ యువనేతలు ఇద్దరి మధ్య స్నేహబంధం బలపడింది. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనతో vem narender reddy నిర్మించుకున్న రాజకీయ దుర్గం మహబూబాబాద్ రిజర్వ్ అయిపోయింది. ఈ నేపథ్యంలో రెండు వేల పదిహేనులో మిత్రుడు వేం నరేందర్ను ఎమ్మెల్సీగా గెలిపించే ప్రయత్నంలో భాగంగానే ఎమ్మెల్యే నామినేట్ ఎమ్మెల్యేగా ఉన్న స్టీఫెన్సన్ వద్దకు రేవంత్ వెళ్లారు. అనంతర కాలంలో రేవంత్ ఎదుర్కొన్న అనేక ఆటుపోట్లు నరేందర్ తన వెంటే ఉన్నారు. తర్వాత ఇద్దరు ఒకేసారి కాంగ్రెస్లో చేరారు. అప్పటి నుంచి పలు కార్యక్రమాల్లో నరేందర్ కీలకంగా ఉంటూ వస్తున్నారు. ఇటీవల ఎన్నికల సమయంలో పీసీ అధ్యక్షుడి ప్రచారంలో ఆయన ముఖ్య పాత్ర పోషించారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో నరేందర్కు కీలక పదవి ఇవ్వాలని పార్టీ భావిస్తూ తెలిసింది. ప్రభుత్వ ప్రధాన సలహాదారు పదవిని ఇవ్వాలనే దిశగా కసరత్తు నడుస్తున్నట్టు తెలుస్తుంది. కేబినెట్ హోదాతో ఈ పదవిని ఇవ్వాలన్నట్టు సమాచారం. ప్రధాన సలహాదారు పదవి అయితేనే సీఎంకు దగ్గరగా ఉండడంతో పాటు అవసరమైన కార్యకలాపాలు పరీక్షించే ఛాన్స్ ఉంటుందని భావిస్తున్నట్లు తెలుస్తుంది. సో మండవకు ప్రణాళిక సంఘం చైర్మన్ వైస్ చైర్మన్ ఇచ్చేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. సో మొత్తానికైతే vem narender reddy రేవంత్ రెడ్డి మధ్య చాలా పెద్ద ఎత్తున సాన్నిహిత్యం అయితే కనబ కనబడుతుంది. వాస్తవంగా వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉంటారు. సో అందుకే వేం నరేందర్ రెడ్డికి చాలా కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా కేబినెట్ హోదా ఇచ్చి మరి ఆయన గౌరవించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి రావడం జరిగింది వాస్తవంగా. సో చూద్దాం మరి ఏమవుతుందో.